కాంగ్రెస్ వర్సెస్ ఈ బీఆర్ఎస్ కాలే, బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అయింది అక్కడ. మెదక్లో కూడా రెండో నీలం మధు అని పెట్టి నీలం మధు ఎమ్మెల్యేగానే ఓడిపోయింది. నీలం మధు ఎట్లా గెలుస్తాడు పార్లమెంట్ సభ్యుడిగా? ఈడ కూడా విచిత్రం, సేమ్ కేసీఆర్ ఆడిన స్ట్రాటజీ రేవంత్ రెడ్డి ఆడిండు. తను సేఫ్ లో ఉండాలి, బీజేపీ గెలిచినా మంచిదే. కేసీఆర్ కూడా తను సేఫ్ లో ఉండాలి, తన బిడ్డ సేఫ్ లో ఉండాలి, బీజేపీ గెలిచినా మంచిదే, రాష్ట్ర ప్రజలు సచ్చినా మంచిదే. ఇద్దరు కలిసి బీజేపీని మంచిగా లాలిచ్చి పాలిచ్చి స్నానం పోసి గెలిపించి పంపించి. అందుకే ఎప్పుడు లేని విధంగా బీజేపీ ఎనిమిది సీట్లు గెలుచుకున్నది ఇక్కడ. ఎంత విచిత్రం అది అట్లా. కాబట్టి ఇక్కడ హరీష్ రావు మాట్లాడింది మొత్తం తప్పే, వీళ్ళిద్దరు దొంగలే. బీఆర్ఎస్ అధినేత బీజేపీతో టైఅప్లు ఉన్నాడు, రేవంత్ రెడ్డి బీజేపీతో టైఅప్లే ఉన్నాడు. అందుకే కదా సోనియా గాంధీ మొన్న పోతే తిట్టింది, మీ దగ్గర నుంచి ఎక్కువ సీట్లు ఆశించినావు, ఎట్లెట్లా ఎనిమిది సీట్లు పట్టుకొని వచ్చినావు అని తిట్టి పంపించింది. ఇది చారిత్రాత్మక.